నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి అదేవిధంగా వీడియో మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కన గంట గుర్తు నొక్కండి, ఇష్టపడండి, ఇష్టం లేకపోతే అయిష్టం నొక్కండి. వ్యాఖ్యల పెట్టెలో తప్పకుండా మీ వ్యాఖ్యలు తెలియజేయండి నేను చెప్పబోయే వీడియోల పైన. మరి ఈరోజు నేను చెప్పాను కదా, ఐదు అసలు ఏడు రోజులు అంటే ఏడు ఐదు ముప్పై ఐదు వీడియోలు అందించాలి, కానీ సాధ్యం కాదు. మరి కనీసం ఒక ఐదు వరకన్నా అందించే ప్రయత్నం చేస్తాను. మరి చంద్రధన గ్రామంలో రెండో వ్యక్తిగా మనం ఈరోజు ఎవరిని తీసుకోబోతున్నాం అంటే, మరి ఒక మాతృమూర్తిని మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. మరి మరి ఒక సా ఒక కథ ఉందండి. పుంటికూర అమ్మి కోట్లు గడించి, మరి పుంటికూర అమ్మి దాన ధర్మం చేస్తూ కోట్లకు ఎదిగిపోయిండు ఒక వ్యక్తి. తిరిగి కోటి అంటే మామూలు కూలినాలు చేస్తూ పుంటికూర అమ్మి సంపాదించి కోట్లకు ఎదిగిపోయిన వ్యక్తి తిరిగి కోటీశ్వరుడు అయిన తర్వాత కూడా మరి కింద నాలాంటి ఇలాంటి ధర్మదాతలు ఏమైనా పోతే, అయ్యా ఏమైనా గుడికి దేవాలయానికి ఏమైనా ఆసరా కాండి, ఏమైనా అందించండి అంటే నేను పుంటికూర కట్టలు ఇస్తానన్నాడంట వెనకటికి ఒకడు. అది కోట్లు ఉన్న కూడు పెట్టలేని వాడు మరి ఎన్నో వంద గోవిందలైనా కొట్టొచ్చు, వచ్చిన గ్రామానికి వచ్చిన భక్తునికి మరి కనీసము భిక్ష పెట్టలేని వాళ్ళు ఎందరో ఉన్నారు. మరి కొంతమంది కూలి నాలి చేస్తూనే ప్రతిరోజు పూట గడవని స్థితిలో కూడా మరి దైవారాధన చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి ఈరోజు మనము ఒక మాతృమూర్తిని మీకు పరిచయం చేయడానికి సగర్వంగా మేము ముందుకు రావడం జరుగుతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కైప్ చేయకండి. వీడియో ఈ వీడియో చాలా పెద్దగా ఉంటుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసి చూసి ఊరుకోవద్దండి. కింద కామెంట్ పెట్ట వ్యాఖ్యలు చేయండి. మరి ఇప్పుడు నేను చూపించబోతున్నాను, మరి ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వాళ్ళు కూడా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు? కులమేదిరా సిద్ధ, కులమేదిరా మనదే, కులమంటారా సిద్ధ, కులమంటారా. గుణవంతుడు కావాలి కానీ కులముతో పని ఏల మనకు. మంచి స్పందించే మానవత్వం ఉన్న మనిషి కోసం వెతుకుతాం మనము. కాకపోతే వారి పుట్టు పురద్వరాలు, వారి ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా చెప్పడం నా ధర్మం కనుక చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో మాత్రం పూర్తి చూడండి. ఎందుకంటున్నానంటే కొంతమంది మన మధ్యలో ఉన్న మహానుభావులను మనము ఎందుకో గుర్తించలేకపోతున్నాం. మనం ఎటు వచ్చి ఏదో ఏదో ఇంకేదో కావాలని మన పక్కన ఉన్న మహాత్ములను కూడా మనం చూసుకోలేకపోతున్నాము. మరి ఈరోజు మళ్ళీ నేను హారెకటికే కులం నుంచి మరి మాంసాహారము, చికెన్ మాంసాహారము, అదేవిధంగా మరి అమ్ముకునే కులంలో పుట్టిన మరో మాతృమూర్తిని మీకు పరిచయం చేయడానికి మేము ముందుకు వచ్చాను. మరి ఆ మాతృమూర్తి వీడియో మాత్రం అంటే అన్ని వీడియోలు కూడా చూడండి, అందుకే నొక్కి నొక్కి చెప్పేది. ఎందుకంటే ఈరోజు మా గ్రామంలో రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మాతృమూర్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. అయితే మనం పురాణాలు చదువుకొని ఉన్నాం. పురాణాలలో ఇతిహాసంలో మనం చదువుకున్నాం. ఒక రుక్మిణిబాయి, ఒక ఏమంటారు అహల్య, ఎవరు మీరాబాయి, ఒక శబరి అంటే మనం చదివాము. అరే శ్రీరామునికి తీయగున్నాయో తీయగలేవని తినబెట్టిన శబరి, మరి అనునిత్యము శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మీరాబాయి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో కథలు మనం చదవలేదు కనుక చదివిన కాడికి ఎన్నెన్నో కథలు ఉన్నాయి. దేవుళ్ళు తినకపోతే బాధపడే వాళ్ళు, నిజంగా దేవుడు తింటాడని మనకు అనుమానం, మనం మనకు అనుమానం వస్తుంటుంది. కానీ తింటాడు, తినబెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఒక మహా గొప్ప శబరమ్మను మీకు పరిచయం చేయడానికి మేము ముందుకు వచ్చాను. నాడు త్రేతాయుగంలో శ్రీరామునికి తీయ ఉన్నాయో తీయగలేవని తిని చూసి తినిపించిన శబరి ఇప్పుడు కలియుగంలో అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా, ఉంటారా అని మీరు అనుకోవద్దు, ఉన్నారు. నీకు ఇప్పుడు ఆ వ్యక్తిని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. దేవుని కోసం పరితపిస్తున్న ఆ మాతృమూర్తిని మీకు పరిచయం చేస్తున్నాను. మీ కళ్ళారా వీక్షించి మళ్ళీ కామెంట్ బాక్స్లో వ్యాఖ్యల పెట్టలో వ్యాఖ్యలు చేయండి. జై శ్రీరామ్. చూపిస్తాను.
మరి వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారి భక్తులు నాకు కనిపించింది. నేను అమ్మవారి భక్తురాల కోసం వెతుకుతున్న వేళ కార్యాన్ని అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసి చూపిస్తున్న భక్తురాలు మా రుక్మిణిబాయి అమ్మగారు. చూడండి, స్వామివారికి మనము మనం ఏం చేసామంటే మన ఇంట్లోకి మన ఇల్లుని ఎంత జాగ్రత్త పరుచుకుంటామండి. మన ఇల్లుకు మంచిగా ఎలుకలు రాకుండా, పందికొక్కులు రాకుండా, ఎన్నో తలుపులకు అన్ని రకరకాల మనకు దోమలు కుట్టకుండా. నాకు అదే విచిత్రం అనిపిస్తుంది. ఒక భక్తురాలు అసలు ఇంత ఒక పురాణ కథలలో విన్నాం, భక్తులు ఇలా సేవ చేసుకున్నారు భగవంతుడు. కానీ ఈ రోజు లైవ్ లో నేను చూస్తున్నాను, మీకు చూపిస్తున్నాను, లైవ్ దర్శనం చూపిస్తున్నాను. మన ఇంటికి ఎంత చక్కగా చేసుకుంటామంటే ఇంట్లోకి ఏవి రాకుండా మన పిల్లలు భద్రంగా ఉండాలి, మనం బాగుండాలి, దోమలు కరవద్దని. అదే విధంగా ఈ భక్తురాలు, ఈ రుక్మిణిబాయి అమ్మగారు చూడండి, ఆ స్వామివారి లోపలికి పందికొక్కులు పోయి దీపాన్ని కూలగొడుతున్నాయని, ప్రసాదాన్ని అంత పాడు చేస్తున్నాయని, స్వామివారి గుడిలో లోపల మొత్తము తొవ్వి పోస్తున్నాయని, ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదని, సరే ఎవరికి చెప్పొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దని తను ఏ మాత్రము తన వంతు ప్రయత్నం చేస్తూ మరి వీటికి ఏ పడితే లోపలికి వెళ్లకుండా మీకు లైవ్ చూపిస్తున్నాను. అందుకనే ఆ జాలి కట్టిందండి తను, జాలి కట్టుకుంది. ఇక్కడ చూడండి, మనం చూస్తున్నాము, ఏ మాత్రం ఏవి వెళ్లకుండా జాలి కట్టుకుంది. మరి అదే విధంగా ఇక్కడ సైడ్లో కూడా మళ్ళీ ఏవి వెళ్లకుండా గోనె బొంతలు పెట్టేసింది. చూ చూపిస్తున్నారు. అమ్మవారు లోపలనే ఉన్నారు. మరి నేను ఆమెను పొగడాలని నా ఉద్దేశం కాదు, స్వామివారి ఆజ్ఞ, మహానుభావులను వెతకాలనే లక్ష్యంలోనే మనం కూడా బయలుదేరుతున్నాము. అందులో భాగంగానే చూడండి, గుడి ఆలయం ఎంత పరిశుభ్రంగా ఎంత పరిశుభ్రంగా ఇంతవరకు కనివిని ఎరగని రీతిలో పరిశుభ్రంగా చక్కగా అలంకరణ, అలకడం, జాలితో అలకడము, రకరకాలుగా ఈ ఆలయాన్ని అభివృద్ధి పదంలోకి ఆ అఖండ దీపాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. మనం చూడొచ్చు, ఆలయ విశిష్టత కూడా చాలా ఉంది. మీకు ఈ వీడియోలు అందించడం మరొక పర్యాయం అందించే ప్రయత్నం చే- చాలా చక్కగా చూడండి, భగవంతుడు ఎంత ఆ, ఉన్నారు. త్వరలోనే ఈ ఆలయము మరి కొన్ని మార్పులు చేసుకొని భక్తులను దర్శించే ప్రయత్నం నా వంతుగా, మన ఛానల్ వంతుగా, ఆ గ్రామస్తుల సహకారంతో మనము చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఇవి చూడొచ్చు మనం అఖండ దీపము. అసలు ఒక ఊర్లో అఖండ దీపం వెలగడం అంటే మామూలు.